మానవ హక్కుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల తొంభై మూడు ద్వారా పంతొమ్మిది వందల తొంభై మూడు అక్టోబర్ పన్నెండున జాతీయ మానవ హక్కుల కమిషన్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ చట్టం రెండు వేల ఆరులో మరియు రెండు వేల పంతొమ్మిదిలో సవరించబడింది అనేది మీరు గుర్తుంచుకోవాలి. ఈ కమిషన్లో ఒక చైర్మన్ అంటే మాజీ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి లేదా సుప్రీంకోర్టు జడ్జిని చైర్మన్గా నియమిస్తారన్నమాట. అండ్ అలానే ఐదుగురు పూర్తికాల సభ్యులు ఉంటారు. ఈ ఐదుగురు సభ్యుల్లో ఒకరు తప్పనిసరిగా మహిళ అయి ఉండాలి. అండ్ అలాగే ఎక్స్ అఫిషియో సభ్యులు ఏడుగురు ఉంటారు. ఇంతకుముందు చెప్పా కదా రెండు వేల పంతొమ్మిదిలో సవరించారని. సవరించినప్పుడు ఒక ముగ్గురిని, చివరి ముగ్గురిని అయితే యాడ్ చేయడం జరిగింది. వీరికి జీతభత్యాలు రాష్ట్రపతి నిర్ణయిస్తాడు. వీరి కాలపరిమితి మూడు సంవత్సరాలు లేదా డెబ్బై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు. రాజీనామా వచ్చేసి రాష్ట్రపతికి సమర్పించాల్సి ఉంటుంది. తొలగింపు కూడా రాష్ట్రపతి తొలగించవచ్చు. ఈ కమిషన్ యొక్క విధులు చూసినట్లయితే వీరికి సివిల్ కోర్టుకు ఉండే అధికారాలు ఉంటాయి. మానవ హక్కుల ఉల్లంఘన జరిగినప్పుడు ఫిర్యాదుల ఆధారంగా కానీ లేదా సుమోటోగా కానీ స్వీకరించి అమలు చేస్తుందన్నమాట. ఈ కమిషన్ తన వార్షిక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి మరియు రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తుంది. మొట్టమొదటి National Human Rights Commission chairman వచ్చేసి రంగనాథ్ మిశ్రా. ఎనిమిదవ చైర్మన్ అయిన అరుణ్ కుమార్ మిశ్రా జూన్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగున పదవి విరమణ చేశారు. ఆ తర్వాత విజయభారతి సయాని తాత్కాలిక చైర్మన్గా పనిచేశారు. ఇటీవల డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగులో వి రామసుబ్రహ్మణ్యన్ N H R C చైర్మన్గా నియమించబడ్డాడు. అండ్ అలాగే ప్రస్తుతం ప్రియాంక్ కనుంగో మరియు విద్యుత్ రంజన్ షడంగిలు ఇద్దరు సభ్యులుగా ఉన్నారు. అయితే ఈ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు పదవి విరమణ తర్వాత ఏ ప్రభుత్వ ఉద్యోగం చేపట్టరాదు.